కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీపా కార్తీక్లు ఇద్దరు కలిసి గౌతమ్ని అడ్డం పెట్టుకొని జ్యోత్స్నకి ఇచ్చిన ట్విస్ట్ అయితే మామూలుగా లేదు. ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా తయారైపోయింది ఈ జ్యోత్స్న పరిస్థితి. జ్యోత్స్నేమో గౌతమ్తో మాట్లాడి ఎంగేజ్మెంట్ని పోస్ట్పోన్ చేసుకుందాము అనుకుంటే ఒక్కసారిగా దీపా కార్తీకులు చేసిన పనికి ఎంగేజ్మెంట్ త్వరగా జరగడము, అలాగే పెళ్లి దాకా వెళ్ళిపోవడము అయితే జరుగుతుంది. ఒక్కసారిగా జ్యోత్స్న పరిస్థితి తలకిందులైపోతుంది. జ్యోత్స్న శౌర్య మీద కోపంతో ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. నాకు అసలు వాల్యూ లేదు, నా థింగ్స్కి వాల్యూ లేదు, నేనంటే ఎవరికి లెక్క లేకుండా పోయింది అంటూ కోపంగా అక్కడి నుంచి డైరెక్ట్గా గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. తన ముందున్న సమస్య ఏంటి అంటే గౌతమ్తో తన ఎంగేజ్మెంట్ని పోస్ట్పోన్ చేసుకోవడం. శివనారాయణ వీలైతే ఎంగేజ్మెంట్ లేకుండా పెళ్లి చేసేద్దామని చెప్పాడు కదా, తన ముందున్న పెద్ద సమస్య ఇప్పుడు అదే అనమాట. అందుకే గౌతమ్తో మాట్లాడి ఎంగేజ్మెంట్ని పోస్ట్పోన్ చేద్దామన్నట్టు మాట్లాడాలనుకుంటుంది. అయితే డైరెక్ట్గా గౌతమ్ ఇంటికి వెళ్ళిన తర్వాత రాజోష్ణ ఇంట్లోకి అని గౌతమ్ అడిగితే ఇప్పుడు రావడం కుదరదు, నీది అర్జెంటుగా మాట్లాడాలి, నువ్వే నాతోటి బయటికి రాని చెప్తుంది. గౌతమ్ నేను చెప్పేదానికి నువ్వు కాదు కూడదు అనకుండా అన్నిటికీ ఎస్ చెప్పు అని అయితే అంటూ ఉంటే, ఏంటి జ్యోత్స్న ఇంతకీ ఏమైందో చెప్పు అని ఈ గౌతమ్ అడుగుతాడు. నాకు కొన్ని రోజులు టైం కావాలి, ఎంగేజ్మెంట్ని అయితే పోస్ట్పోన్ చేయాలి, నీకు అర్జెంట్ వర్క్ ఉందని యూఎస్కి వెళ్ళిపోతున్నావని నువ్వు మా ఇంట్లో వాళ్ళతో మీ నాన్న వాళ్ళతో ఫోన్ చేయించాలి అని చెప్పగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది, కాస్త టైం ఇస్తే ఎక్కడ నా గురించి నిజాలనేవి బయటపడిపోతాయో, ఆ దీప ఏం చేస్తుందో, ఇప్పుడైతే దీపం మూడ్ మంచిగానే ఉండి నన్ను మంచివాడని అనుకుంటుంది, రేపొకరోజు నా గురించి నిజం తెలిసింది అంటే మరలా నా చెంపలు వాయించి ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసేస్తుంది, కానీ ఈ జ్యోత్స్న ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అయితే అనుకుంటూ సరే అని మౌనంగా ఉంటాడు. ఇక జ్యోత్స్న ఏంటి అంటే నేను చెప్పినట్టే చెయ్యి గౌతమ్, మీ ఇంట్లో వాళ్ళతో ఫోన్ చేయించు, నువ్వు అమెరికా వెళ్తున్నావని చెప్పు అంటే సరే అని చెప్తాడు. ఇక ఈ గౌతమ్ కూడా ఇదంతా ఆలోచించుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళ మమ్మీ డాడీతో శివనారాయణకి ఫోన్ చేయించడం అయితే జరుగుతుందనమాట. శివనారాయణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సరే రేపే ముహూర్తాలు పెట్టేసుకుందాము, వారంలో పెళ్ళి ఉంటే డేట్ ఫిక్స్ చేసుకొని పెళ్లి కూడా చేసేసుకొని ఒకేసారి ఈ అబ్బాయితో అమెరికా పంపించేద్దాం అన్నట్టు మాట్లాడుకుంటారు. దీప కార్తీక్ల ముందే జరగడం విశేషం అనమాట. అలాగే కాంచనాకు కూడా చెప్తాడు, రేపు మీ మేనకోడలికి ఎంగేజ్మెంట్ జరగబోతుంది, రేపు మీరు కూడా రావాలి అనిపిస్తే రావచ్చు అని కొంచెం పొగరుగా చెప్తాడనమాట. మేము ఎందుకులే నాన్న, మేము మనుషులు కావాలనుకుంటున్నాం, మీరు ఆస్తులు కావాలనుకుంటున్నారు కదా, మాలాంటి వాళ్ళతో మీకు సెట్ అవ్వదులే నాన్న అన్నట్టు చెప్పి కాంచన కూడా బయలుదేరడం జరుగుతుంది. అయితే అనసూయ బొమ్మలన్నీ పట్టుకొని ఇంటికైతే వెళ్తుంది. కార్తీక్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ దశరథ సుమిత్రలు బాధపడుతూ ఉంటారు. చూసావా, నువ్వు జ్ఞాపకాలు అనుకున్న వస్తువులు నీ మనవరాలకే వెళ్తున్నాయిలే అత్త, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు అన్న మాట తనని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు కార్తీక్ అలా అన్నాడు, నా కూతురికి ఇంకా పిల్లలు పుట్టలేదు, పెళ్లి కాలేదు, పిల్లలు పుట్టలేదు, మరి మనవరాలకే చేరింది అంటున్నాడు ఏంటి, ఎందుకన్నాడండి అలాగా?
నీకేమైనా అర్థమైందా? కార్తీక్ మాటల్లో ఏదో తెలియని అర్థం ఉంది, ఏమై ఉంటుంది అని సుమిత్ర దశరథ్ని అడిగితే, దశరథ్ నాకు కూడా తెలీదు, మామూలుగా మనం దీపని కూతురు అనుకుంటాం కదా అలా అనుంటాడేమోలే అంటే ఇక దీప అక్కడ సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. కానీ దశరథ్ మైండ్లో ఆ మాట నిలిచిపోయి ఉంటుంది. జ్యోత్స్నకు పుట్టే పిల్లలు మనవళ్ళు మనవరాళ్ళు అంటే ఒక ఇది, కానీ కార్తీక్కి ఏ నిజం తెలియకుండా ఎందుకన్నాడు, ఇంకేదో తెలిసిన నిజం కార్తీక్ దగ్గర ఉంది, ఆ నిజం ఏమై ఉంటుంది అంటూ కార్తీక్తో మాట్లాడాలని అనుకుంటాడు. ఇంకా అనసూయ, కాంచన, దీప అందరూ కలిసి ఇంటికి వెళ్తూ ఉంటారు. అప్పుడు కార్తీక్ని ఒకడే ఆపుతాడనమాట దశరథ్. కార్తీక్ నీతో నేను మాట్లాడాలరా అంటే, చెప్పు మావయ్య, ఏంటి మావయ్య అంటే, నేను పర్సనల్గా మాట్లాడాలి కార్తీక్ అంటే ఇక వాళ్ళందరినీ ఇంటికి పంపించేస్తాడనమాట. అయితే కాంచన కూడా ఆ మాటలు విని ఆలోచనలో పడుతుంది. ఒకవైపు దశరథ, ఒకవైపు సుమిత్ర, ఒకవైపు కాంచన. ఎందుకన్నాడు కార్తీక్ ఈ మాటని అని. మేనకోడలు నాకు, మేనకోడలకు పుట్టే పిల్లలు మనవళ్ళు మనవరాలు అనుకోవచ్చు, కానీ కార్తీక్ మాత్రం నీ మనవరాలకే చెందేలే అత్త అని చెప్పాడు అంటే దానిలో ఏముంది అంత అర్థం అని అయితే అనుకుంటూ ఉంటారు. అయితే అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుందామా కార్తీక్ అని దసరా చెప్తే సరే మామయ్య అని అంటాడు. వెళ్తూ వెళ్తూ కార్తీక్ దాసుని ఎక్కడ పెట్టావో చెప్పరా అనగానే, మావయ్య నేను పెట్టడం ఏంటి, నాకేం తెలుసు మావయ్య, మీరెలా వెతుకుతున్నారో నేను కూడా అలానే వెతుకుతున్నాను కదా మామయ్యని, నాకేం తెలియదే అంటే, నీకు నిజం తెలుసన్న విషయం నాకు తెలుసురా, మేమందరం కంగారు పడుతున్నాం దాసు విషయంలో, కానీ నీ కళ్ళలో మాత్రం తను నీ దగ్గరే సేఫ్గా ఉన్నాడన్న అయితే నాకు అర్థమవుతుంది, చెప్పురా దాసు ఎక్కడున్నాడు అంటే కార్తీక్ నిజం చెప్పడానికి తడబడుతూ ఉంటాడు. రే కార్తీక్ నిజం చెప్పు, దాసు వల్ల ఇప్పుడు చాలా వరకు నాకు నిజాలు తెలుస్తాయి చెప్పురా అని అయితే అంటూ ఉంటే, ఏం తెలుస్తాయి మావయ్య, జ్యోత్స్న గురించే కదా, అవి తెలిసినవే కదా, ఇంకేం చెప్తావు అంటే, లేదు దాసు ఇంకేదో నిజం నాకు చెప్పాలని చాలా రోజుల నుంచి ట్రై చేశాడు, తనకి గతం గుర్తుకు రాక వచ్చినప్పుడల్లా పేపర్ల మీద చాలా వరకు ట్రై చేశాడు, ఆ నిజాలు ఏంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నానంటే తెలిస్తే నువ్వు జ్యోత్స్న మీద పెంచుకున్న ప్రేమ నిన్ను ఏమ చేసేస్తుంది ఏమో అని భయంగా ఉంది మామయ్య, అందుకే నేను చెప్పాలంటే భయపడుతూ ఉన్నానంటూ కార్తీక్ తనలో తానే మాట్లాడుకుంటాడు. కానీ దశరథ్ మాత్రం ఒప్పుకోడు. నేను ఈరోజు దాసును చూడాల్సిందే, దాసుని కలవాల్సిందే, ప్లీజ్ రా ఒక్కసారికి రా, అర్థం చేసుకోరా, నేను దాసుతో మాట్లాడాలిరా అంటే ఇక కార్తీక్ ఎంత చెప్పినా వినిపించుకోడు అనమాట. నాకు తెలీదు మామయ్య తెలీదు మామయ్య అన్నా కూడా ఇక కార్తీక్ బలవంతం పెట్టడంతో ఇక దశరథ్ కార్తీక్లు ఇద్దరు కలిసి దాసు దగ్గరికి వెళ్తారు. దాసు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ దశరథని చూడగానే దాసు ఒక రకమైన ఎమోషనల్ అయిపోతాడు. అన్నయ్య అంటే గట్టిగా వచ్చి పట్టుకుంటాడు.
నువ్వు ఇప్పుడు బాగానే ఉన్నావు కదరా, నీకేం కాలేదు కదా, గతం అంతా గుర్తొచ్చింది కదా అంటే, గతం గతం అంటే అన్నయ్య అంటూ, రే నీ గతం గుర్తొచ్చిన విషయం కార్తీక్ నాకు చెప్పాడురా అనగానే, ఏ కార్తీక్ మొత్తం చెప్పేశావా అంటే, నేనేం చెప్పలేదు మావయ్య అన్నట్టు తలూపుతాడనమాట. రే దాసు, ఆ రోజు నేను జ్యోత్స్న ఎందుకు కొట్టింది, ఎందుకు చంపాలనుకుంటుంది, మొత్తం నా కళ్ళారా నేను చూశానురా, కానీ జ్యోత్స్న ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందో, నీకు జ్యోత్స్నకి మధ్యన ఏం జరిగిందన్న విషయం మాత్రం నాకు తెలియడం లేదు. దాసు ఏం జరిగిందో చెప్పురా, జ్యోత్స్న ఏమైనా తప్పు చేసిందా, చెప్పకూడని తప్పు ఏమైనా చేసిందా చెప్పురా అంటూ ఉంటే, అలాంటిదేం లేదన్నయ్య, ఏదో చిన్నపిల్ల కదా, ఏదో మాట మాట అంటూ ఉంటే, మాట మాట అంటే చంపేంత కోపం అయితే ఉండదు కదరా, నీ శవాన్ని కూడా దొరకనివ్వకుండా చేయాలనుకుంది, నువ్వు దాచొద్దురా, నిజం చెప్పురా అని అయితే అంటూ ఉంటే, ఇక కార్తీక్ ఉండి ఇక నిజం చెప్పాల్సిన సమయం దగ్గర పడింది కాబట్టి ఖచ్చితంగా నేను దశరథ్ మావయ్యకి నిజం చెప్పాల్సిన అవసరం నాకు చాలా ఉంది అని దీప గురించి స్టార్ట్ చేస్తాడు. దీప గురించి, జ్యోత్స్న గురించి మొత్తం నిజాలు ఒక్కొక్కటిగా చిన్నప్పటి నుంచి ఏం జరిగాయి అవన్నీ దాసు కార్తీక్లు ఇద్దరు కలిసి దశరథ్తో చెప్తారు. ఒక్కసారిగా దీప తన కన్న కూతురు అన్న విషయం తెలుసుకున్న దశరథ్ అయితే అసలు ఇది నమ్మాలా లేదంటే నమ్మకూడదా, మరి జ్యోత్స్న ఏంటి అన్నట్టు అయిపోతాడనమాట. జ్యోత్స్న దాసుమామయ్య కూతురు అని చెప్పగానే మొత్తం నిజాలు తెలుసుకొని దశరథకి తెలియకుండానే ఒక దీప తన కూతురు అన్న ఒక ఆనందంతో ఇంటికైతే వెళ్తాడు. కానీ అలానే జ్యోత్స్నని దూరం చేసుకోవాలని అయితే తన ఉద్దేశం కాదు. నిజం చెప్పేసిన తర్వాత కార్తీక్ జ్యోత్స్నలో మార్పు తీసుకురావడం కోసమే దీప నేను ఆ ఇంటికి వచ్చాము, పని మనుషులుగా డ్రైవర్గా ఉన్నాము, మావయ్య నువ్వు మాకు సహకరిస్తే ఖచ్చితంగా జ్యోత్స్నలో మార్పు వస్తుంది, జ్యోత్స్నని హింసించాలనో శిక్షించాలని మేము అనుకోవడం లేదు, జ్యోత్స్నలో మార్పు మాత్రం మేము కోరుకుంటున్నామని కార్తీక్ చెప్పడంతో మీకు నేను కూడా హెల్ప్ చేస్తానురా, ఎంతైనా నేను పెంచిన కూతురు కదా, తను బాగుండాలని నేను ఎందుకు అనుకోను, మీరు చెప్పినట్టే నేను కూడా చేస్తాను, ఏం చేయాలో చెప్పండి అంటే గౌతమ్తో ఎంగేజ్మెంట్ అన్నట్టు మేము ఆల్రెడీ ఒక ప్లాన్ వేశాము, దాన్ని మీరు మీకు సపోర్ట్ చేస్తూ జ్యోత్స్నకి గౌతమ్కి ఎంగేజ్మెంట్ వరకు తీసుకుని వెళ్ళాలి, అలాగే పెళ్లి వరకు తీసుకుని వెళ్ళగలిగితే జ్యోత్స్నలో ఆటోమేటిక్గా మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. తను ఏ స్టెప్ తీసుకోవాలన్నా కూడా బాగా ఆలోచించి తీసుకునేంత వరకు వెళ్ళిపోతుంది. అందుకనే జ్యోత్స్నకి గౌతమ్కి ఎంగేజ్మెంట్ జరిగేలాగా చూడాలి మావయ్య అని చెప్తాడు.